చెప్పండి, ఏదైతే ఉందో నిన్న ఇప్పుడు వాలంటీర్స్ ఏదైతే ఉన్నారో వాలంటీర్స్ తీవ్రవాదులు అని చెప్పి ఒక ప్రముఖ టీడీపీ నాయకుడు ఆ వాలంటీర్స్ మీద చాలా ఆరోపణలు చేశాడు. వాలంటీర్స్ అసలు అలానే చేస్తున్నారంట ఆయన అన్నట్టు.
వాలంటీర్ గురించి గతంలో కూడా ఇట్లాగే మైండ్ పోయిన మాటలు మాట్లాడారు. మనం చూసినట్లయితే కోవిడ్ టైంలో వాలంటీర్ ప్రతి ఒక్కడు మనం మన కుటుంబ సభ్యుల దగ్గరికి పోలేని సమయంలో వాలంటీర్లు ఎలా ఉండి సేవ చేశారో మర్చిపోయి, మొన్నటిదాకా ఎంత వాలంటీర్లు ఎలాంటి వ్యవస్థ అయితే అదే వాలంటీర్ వ్యవస్థ పెడతానని ఒకసారి, అలాంటి వాళ్ళు దండగాని ఒకసారి మైండ్ పోయిన మాటలు మాట్లాడతాడు. అట్లాగే చూస్తే నిన్న కూడా కుప్పంలో ఆడవాళ్ళతో భోజనాలు ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళకి అన్నాలు పెట్టొద్దు, ఇంట్లో ఏ పని చేయొద్దు అన్నట్టు ముసలోడికి మైండ్ పోయిన మాటలు మాట్లాడుతుండో. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అనేది ఎటువంటి మధ్య దళారీలు లేకుండా డైరెక్ట్ లబ్ధిదారులకి ఎటువంటి రికమెండేషన్స్ కానీ ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా నేరుగా వస్తున్నాయి. చాలా బాగుంది పరిపాలన. ఈసారి కూడా మళ్ళీ మళ్ళీ జగన్ గారు రావాలని కోరుకుంటున్నాం.
ఒక మాట, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది గెలవడం అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదా, మరి జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది గెలవనప్పుడు ఇన్ని పార్టీలు ఎందుకు ఏకమవుతున్నాయి?
ఇప్పుడు శత్రువు బలమైనప్పుడే వీళ్ళంతా వస్తారు. అదే ఆయన అంత బలహీనంగా ఉన్నప్పుడు ఒక్కొక్కడే రావచ్చుగా. ఉన్న పార్టీలన్నీ జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఇంకేమైనా నాలుగు ఉంటే నాలుగిటిని కలుపుకుంటారు. ఇతను అంత గట్టిగా ఉండబట్టే కదా మిగతా వాళ్ళందరూ కలిసి ఏకమై వస్తున్నారు. అతని మాటలు విచక్షణ రహితంగా ఉన్నాయి. అతని మాటలు తనకే వదిలేయాలి మనం.
కానీ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డిని ఈసారి అధపాతాలను దొక్కేస్తాను, తక్కువైపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అంటున్నాడు.
2019లో కూడా చూసిన ఎన్నికల్లో ఎలా మాట్లాడాలో, కనీసం తన సీటు తాను గెలుచుకోలేని వ్యక్తి గురించి మనం కామెంట్ చేయడం కూడా టైం వేస్ట్.
కానీ ఒక మాట చెప్పండి, ఇక్కడ ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు అసలు డెవలప్మెంట్స్ అనేవి అసలు ఉన్నాయా లేదా ఏపీలో? చంద్రబాబు ఒకటే మాట అంటాడు, జగన్ డెవలప్ చేయలేదు నన్ను ఒకసారి చూడండి అంటున్నాడు.
2019 ఎలక్షన్ ముందు, 14 ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చాలా చూసాం. తెలుగుదేశం పార్టీ చాలా మంచిది చాలా మంచిదని గెలిపించి నమ్మించి ఓట్లు వేయించాడు. గెలిచాక వాళ్ళ అక్రమాలు అద్దు దాటిపోయినాయి. కొడితే తెలుగుదేశం కుంభస్థలం బద్దలవ్వాలన్నాడు. మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీకి ఎందుకు తొత్తాయని ఆయనకే తెలియాలి. ఇవాళ చూసుకున్నట్టయితే అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు అంటున్నారు. కొన్ని పథకాలు ఇస్తేనే మనది ఆంధ్ర గతంలో అన్నాం, మరి శ్రీలంక అయిపోద్ది అన్నారు. మరి ఇప్పుడు ఈయన అన్ని పథకాలు ఇస్తే ఏమైంది, అండమాన్ అయిపోద్దా? ఎలా పాసిబుల్ అయింది, ఎలా ఇస్తా అంటుండో అది కూడా అతనికే తెలుసుకోవాలి. అంత మాటలు మాట్లాడేటప్పుడు దానికి ఒక వివరం లేకుండా చెప్తాడు. కొన్ని పథకాలకే శ్రీలంక అయిపోతే ఇంకా డబుల్ 70,000 కోట్లకి ఇప్పుడు 1,40,000 కోట్లు ఖర్చు వస్తున్నాం పర్ ఇయర్. ఇప్పుడు ఏ అండమాన్ అయిపోవాలి?
తెలుసుకొని మాట్లాడాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆంధ్రాలో నెంబర్ 1 స్థాయిలో ఉంది. దేశంలో నెంబర్ 1 స్థాయి ఉంది. అదేవిధంగా మాది పెదకూరపాడు నియోజకవర్గం. జగన్ గారు ఏ అయితే మాటలు చెప్పారో అదే అడుగు బాటల్లో నడుచుకుంటాం. మా నంబూరు శంకర్రావు గారు పరిపాలన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ చాలా బాగుంది. ఇక్కడ మా అందరికి అన్ని పదవుల్లో కానీ మేము బీసీని యాదవ్, నా పేరు నరేష్, మాదిపాటి సత్యందల్ గుడి చైర్మన్ పదవి ఇచ్చారు నాకు సార్ అంత చిన్న వయసులోనే. పరిపాలనలో కానీ అభివృద్ధిలో కానీ సంక్షేమం కానీ మాకు సార్ మా సొంత బిడ్డలాగా చూసుకుంటున్నారు మా నియోజకవర్గం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.